శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో 29వ రోజు నవంబర్ 19 బుధవారం కార్తీక బహుళ చతుర్దశి తిథి వచ్చింది. ఈ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో 29వ రోజుకున్న ప్రత్యేకత పరిశీలిస్తే, కార్తీక మాసంలో 29వ రోజు గోలోకంలో ఉన్న రాధాదేవి భూలోక సంచారానికి వస్తుంది. భూలోకంలో ఏ ఇంట్లో అయితే తులసి పూజ చేస్తారో ఆ ఇంట్లోకి ప్రవేశించి రాధాదేవి కృష్ణుడితో పాటు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా అనుగ్రహిస్తుంది. అది కార్తీక మాసంలో 29వ రోజుకున్న ప్రత్యేకత. అందుకే 29వ రోజు అందరూ కూడా సాయంకాలం పూట అలాగే సూర్యోదయానికి ముందే తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించుకోవాలి. తులసి కోటకు ప్రదక్షిణలు చేయాలి. అలాగే తులసి మొక్కలో కొద్దిగా ఆవు పాలు కలిపి పోస్తే చాలా మంచిది. ఒక చుక్క లేదా 2 చుక్కలు నీళ్ళల్లో ఆవు పాలు వేసి తులసి కోటలో ఆ నీళ్లు పోయండి. అలా చేస్తే రాధాదేవి అనుగ్రహము, శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే కార్తీక మాసంలో 29వ రోజుకున్న ప్రత్యేకత గురించి కాశీక్షేత్రంలో కాలభైరవుడు నారద మహర్షికి చెప్పాడని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఆ ప్రత్యేకత ఏంటంటే, కాశీక్షేత్రంలో కాలభైరవుడు నారద మహర్షికి ఏం చెప్పాడంటే, కార్తీక మాసంలో 29వ రోజు ఎవరైతే అరటికాయలు, చామదుంపలు, కందదుంపలు, తోటకూర ఈ 4 బ్రాహ్మణుడికి స్వయం పాకంలో ఉంచి దానమిస్తారో వాళ్ళు పరమేశ్వరుడు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, కాలభైరవుడు అంటే నా అనుగ్రహము, మా నలుగురి అనుగ్రహానికి పాత్రులై అన్ని కష్టాలు పోగొట్టుకుంటారని కాశీక్షేత్రంలో ఉన్న కాలభైరవుడే స్వయంగా నారద మహర్షికి చెప్పాడు. అందుకే కార్తీక మాసంలో 29వ రోజు సందర్భంగా తప్పకుండా అరటికాయలు, చామదుంపలు, కందదుంపలు, తోటకూర స్వయం పాకంలో ఉంచి బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. అన్ని రకాలైన కష్టాలు బాధల నుంచి బయటపడచ్చు. ఏకకాలంలో శివుడు, గణపతి, కుమారస్వామి, కాలభైరవుడి అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. అలాగే కార్తీక మాసంలో 29వ రోజు నదికి వెళ్ళి అరటి దొప్పలు ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించి నదిలో విడిచిపెడితే గంగను భగీరథుడు భూమికి తీసుకొచ్చినటువంటి అద్భుతమైన ఫలితాన్ని మీరు పొందవచ్చు. అంతటి శక్తి అరటి దొప్పలో వెలిగించే దీపానికి ఉంటుంది. ఆ దీపాన్ని నదిలో విడిచిపెట్టడం ద్వారా అద్భుత ఫలితాలు కలుగుతాయి. సహజంగా పోలీస్ వర్గ దీపం రోజు ఇలా దీపాలు పెడతారు. కానీ కార్తీక మాసంలో 29వ రోజు ఇలా అరటి దొప్పలో ఆవు నెయ్యి దీపం వెలిగించి నదిలో విడిచిపెడితే దివి నుండి భువికి భగీరథుడు గంగను తీసుకొచ్చిన అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అలాగే కార్తీక మాసంలో 29వ రోజు నక్షత్ర హారతిస్తే నక్షత్ర దోషాలన్నీ తొలగిపోతాయి. శివుడికి నక్షత్ర హారతి ఇవ్వాలి. నక్షత్ర హారతి అంటే ఏంటి? ఒక పెద్ద పళ్ళెం తీసుకుని ఆ పళ్ళెంలో 27 చిన్న చిన్న మట్టి ప్రమిదలుంచి వాటిలో నూనె పోసి ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలి. ఆ 27 చిన్న మట్టి ప్రమిదల్లో వెలిగించిన దీపాలతో శివుడికి హారతి ఇవ్వాలి. దీన్నే నక్షత్ర హారతి అంటారు. 27 నక్షత్రాల అనుగ్రహం ఏకకాలంలో కలుగుతుంది. 27 నక్షత్రాల్లో అన్ని దోషాలు తొలగిపోతాయి. ఈ నక్షత్ర హారతి 29వ రోజు కార్తీక మాసంలో ఇవ్వటం ద్వారా కుటుంబంలో సభ్యులందరికీ 27 నక్షత్రాల అనుగ్రహము కలిగి జాతక చక్రంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. అలాగే 29వ రోజుకున్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే రుద్రాక్ష ధారణ అద్భుత ఫలితాలను కలిగింపజేసే రోజు. అది కూడా శివుణ్ణి రుద్రాక్షలతో పూజించి ఆ రుద్రాక్ష ధారణ చేయటం ద్వారా పరమాద్భుతమైన శుభ ఫలితాలు కలిగే రోజు. శివుణ్ణి రకరకాల పుష్పాలతో పూజిస్తారు, రకరకాల అభిషేకాలు చేస్తారు. కానీ కార్తీక మాసంలో 29వ రోజు రుద్రాక్షలతో శివ పూజ చేస్తే మంచిది. ఆ రుద్రాక్షలలో ఒక రుద్రాక్ష ధారణ చేయటం ద్వారా జన్మ జన్మల పాపాలన్నీ భస్మీపటలం చేసుకొని శివానుగ్రహం పొందే రోజు కార్తీక మాసంలో 29వ రోజు. ఈ విధి విధానాలు పాటించండి. అలాగే కార్తీక మాసంలో 29వ రోజు సూర్యోదయానికి చతుర్దశి తిథి ఉంది. దీన్ని లలితా పరమేశ్వరీదేవి స్వరూప తిథి అనే పేరుతో పిలుస్తారు. లలితా సహస్రనామ స్తోత్రం చదివినా విన్నా అద్భుత ఫలితాలు కలిగే రోజు. శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు ఈ కార్తీక బహుళ చతుర్దశి రోజు చదివినా విన్నా లలితా అమ్మవారి ఆలయంలో, రాజరాజేశ్వరీదేవి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించిన లలితా అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా సంవత్సరం మొత్తం కలుగుతుంది. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కలియుగంలో వచ్చేటటువంటి అనేక రకాలైన సమస్యల నుంచి అత్యంత సులభంగా బయటపడటానికి కొన్ని చిన్న చిన్న పరిహారాలు, కొన్ని చిన్న చిన్న మంత్రాలు విశేషంగా సహకరిస్తాయి. ఎవరైనా సరే పిల్లలకి చదువు బాగా రావాలంటే ఐం అంటే సరస్వతీదేవి బీజాక్షరం కాబట్టి ప్రతిరోజు మీ పిల్లల చేత ఓం ఐం నమః అనే చిన్న మంత్రాన్ని 21 సార్లు కానీ 11 సార్లు కానీ చెప్పించండి. మంత్రం కూడా చదువుకోలేకపోయినా ఐం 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 అంటూ ఐం అనే అక్షరాన్ని మీ పిల్లల చేత వీలైనన్ని సార్లు చెప్పించండి. అలాగే మీ పిల్లలు స్కూలుకు తీసుకువెళ్ళేటటువంటి స్కూల్ బ్యాగులో కొన్ని కందులు ఎర్రటి వస్త్రంలో మూటగట్టి మంగళవారం పూట ఆ మూట మీ పిల్లల స్కూల్ బ్యాగులో ఉంచండి. దాన్ని కదిలించకండి. అప్పుడు పిల్లలకి చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఐం అనే బీజాక్షరం వల్ల సరస్వతీదేవి అనుగ్రహం కలిగి విద్యలో బాగా రాణిస్తారు. అలాగే ఈ రోజుల్లో పిల్లలు చెప్పిన మాట వినకపోవటం అనే సమస్య ప్రతి ఇంట్లో కూడా ఉంది. పిల్లలు చెప్పిన మాట వినాలంటే, మొండితనం తగ్గాలంటే 11 ఆదివారాలు, 3 పౌర్ణములు, 3 అమావాస్యలు రాత్రిపూట పీచు తీసినటువంటి కొబ్బరికాయతో మీ పిల్లలకి 7 సార్లు దిష్టి తీయండి. 7 సార్లు క్లాక్ వైజు, 7 సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీసి ఆ కొబ్బరికాయ కొట్టేసేయండి. అప్పుడు పిల్లలకు ఉన్నటువంటి మొండితనం చాలా వరకు తగ్గిపోతుంది. అయితే 11 ఆదివారాలు, 3 పౌర్ణములు, 3 అమావాస్యలు మీ పిల్లలకి ఇలా కొబ్బరికాయతో దిష్టి తీసిన తర్వాత వచ్చే పౌర్ణమి రోజు శివాలయంలో 11 మందికి మీ పిల్లల చేత పులిహోర ప్యాకెట్లు కానీ పెరుగన్నం ప్యాకెట్లు కానీ ఇప్పించండి. అప్పటి నుంచి మొండితనం తగ్గి చెప్పిన మాట వింటూ ఉంటారు. ఓం బుద్ధి సిద్ధి ప్రదాయ నమః అనే మంత్రం రోజు 11 సార్లు చెప్పిస్తూ ఉన్నట్లయితే క్రమక్రమంగా మొండితనం తగ్గటానికి అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలకి దిష్టి తగలకుండా ఉండటానికి, ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండటానికి పిల్లలకి ప్రతి ఆదివారము కూడా నిమ్మకాయకు సంబంధించి ఒక విధి విధానం పాటించండి. ఒక నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయని తల దగ్గర నుంచి అరికాళ్ళ వరకు పైకి కిందకి 21 సార్లు మీ పిల్లలకి ఇలా అనండి. అంటే తల నుంచి అరికాళ్ళ వరకు, అరికాళ్ళ నుంచి తల వరకు ఒకసారి, అలా 21 సార్లు పైకి కిందకి నిమ్మకాయ తాకించి ఆ నిమ్మకాయ గట్టిగా నేల మీద కొట్టండి. అలా కొట్టినట్లయితే పిల్లలకు ఉన్నటువంటి దిష్టి దోషాలు, అన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే చాలామంది బాగా కష్టపడి చదివినా ఉద్యోగం రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అర్హతకు తగిన ఉద్యోగం రావాలంటే ఓం వషట్కారాయ నమః అనే విష్ణు మంత్రాన్ని ప్రతిరోజు వీలైనన్ని సార్లు చదువుకోండి. కనీసం 21 సార్లు ఓం వషట్కారాయ నమః అనే మంత్రం చదువుకుంటే అర్హతకు తగిన ఉద్యోగం లభిస్తుంది. 108 సార్లు చదివితే ఇంకా తొందరగా ఫలితం ఉంటుంది. ఈ మంత్రం వ్యాపారంలో అభివృద్ధికి కూడా విశేషంగా సహకరిస్తుంది. ఉద్యోగమైనా వ్యాపారమైనా అద్భుతంగా రాణించాలంటే ఓం వషట్కారాయ నమః అనే మంత్రం విశేషమైన శుభ ఫలితాలని ఉద్యోగ వ్యాపార రంగాల్లో కలిగిస్తుంది. అలాగే చాలామందికి తొందరగా అబ్రాడ్ వెళ్ళి సక్సెస్ అవ్వాలనే కోరిక ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ కూడా ప్రతిరోజు ఓం కాలపాశధరాయ నమః అనే మంత్రం వీలైనన్ని సార్లు చదువుకోండి. ఓం కాలపాశధరాయ నమః 108 కానీ 54 కానీ 21 సార్లు కానీ రోజు చదువుకున్నట్లయితే తొందరగా అబ్రాడ్ వెళ్ళి సక్సెస్ సాధించగలరు. శత్రు బాధలన్నీ తొలగిపోవాలంటే ఆఫీసుల్లో కానీ, వ్యాపార సంస్థల్లో కానీ, కుటుంబాల్లో కానీ రహస్య శత్రు బాధలు, పైకి కనిపించే శత్రు బాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆ బాధలు పోవాలంటే ఓం హరిమర్కట మర్కటాయ నమః అనే మంత్రాన్ని రోజు 21 సార్లు చదువుకోండి. ఇది ఆంజనేయ స్వామి నామం. ఓం హరిమర్కట మర్కటాయ నమః అని రోజు చదువుకుంటూ ఉంటే శత్రుబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శత్రుబాధలు లేకుండా, దిష్టి తగలకుండా సమస్త శుభాలు కలగాలంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఏ రాశి వాళ్ళైనా ఏ నక్షత్రం వాళ్ళైనా ఎవరైనా సరే అమావాస్య రోజు ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. ప్రతి అమావాస్యకి పాత నల్లదారాన్ని జిల్లేడాకులో ఉంచి కాల్చేయండి. జిల్లేడాకు దొరక్కపోతే మామూలుగా గ్యాస్ స్టవ్ మీద కాల్చేసి కొత్తగా నల్లదారాన్ని ఎడంకాలికి కట్టుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు వెల్లుల్లిపాయ దగ్గర ఉంచుకొని వెళ్ళండి. అప్పుడు శత్రు బాధలు ఉండవు, దృష్టి దోషాలు ఉండవు, సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే ఆర్థికంగా కలిసి రావాలి అంటే వీలైనప్పుడల్లా శనివారం పూట రావి చెట్టు మొదట్లో ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపి ఆ పాలు పోయండి. ఆ తడి మట్టి కంఠం దగ్గర బొట్టులా పెట్టుకోండి. ఆ మట్టి ఇంటికి తెచ్చుకొని రోజు ఆ మట్టి తడుపుకొని మీ గొంతు దగ్గర బొట్టులాగా పెట్టుకోండి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆర్థికంగా బాగుండాలంటే శ్రీం అనే అక్షరం చదువుకోవాలి. శ్రీం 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 అంటే అది లక్ష్మీదేవి అక్షరం కాబట్టి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అందుకే ఓం శ్రీం నమః ఈ చిన్న మంత్రాన్ని స్మరించుకుంటూ ఉంటే ధనపరమైన వ్యవహారాల్లో మంచి విజయం చేకూరుతుంది. జీవితంలో ఏ పెద్ద కష్టం వచ్చినా సరే దగ్గరలో రావి చెట్టు కింద కూర్చుని ఓం రామ్ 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 మమ విపదం నాశయ స్వాహ అనే మంత్రం 108 సార్లు చదువుకోండి. ఎవరైనా సరే ఆ మంత్రం చదువుకుంటే మీ పెద్ద కష్టానికి వెంటనే సమస్యకి పరిష్కార మార్గం కనిపిస్తుంది. ఓం రామ్ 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 మమ విపదం నాశయ స్వాహ. రావి చెట్టు కింద కూర్చొని 108 సార్లు చదవండి. మంత్రజపం పూర్తి కాగానే మీ పెద్ద సమస్యకు చక్కటి పరిష్కార మార్గం కనిపిస్తుంది. ఇలా కలియుగంలో వచ్చేటటువంటి అనేక రకాలైన సమస్యలకి మంచి మంచి సులభమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలన్నా, ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన పూజల గురించి తెలుసుకోవాలనుకున్నా, అలాగే మాసాలలో ప్రాధాన్యత ఉన్న ప్రత్యేకమైన మాసాలు ఉంటాయి. అలాంటి మాసాల సందర్భంగా ఏ విధులు పాటిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నా మా machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.